Welcome to Ali's Spoken English. ఈరోజు లెటర్ రైటింగ్కి సంబంధించిన కొన్ని టెంప్లెట్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. మనకు అనేక సందర్భాల్లో లెటర్స్ రాయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అయితే ఈ టెంప్లెట్స్ మీకు ఉపయోగపడవచ్చు, అనేక సందర్భాల్లో ఉపయోగపడతాయి. ఇప్పుడు చూద్దాం. అయితే వీటిని 3 పార్ట్స్గా, 4 పార్ట్స్గా డివైడ్ చేద్దాం. ఫస్ట్ వన్ సబ్జెక్ట్ ఎలా రాయాలి, సబ్జెక్ట్కి సంబంధించిన టెంప్లెట్స్ ఏమేమి ఉన్నాయి, తర్వాత ఇంట్రడక్షన్ పార్ట్ ఏముంది, తర్వాత మిడిల్ పార్ట్ ఏముంది, చివరిగా conclusion part. First one subject, తర్వాత ఇంట్రడక్షన్, మిడిల్ పార్ట్, చివరిగా కన్క్లూజన్. టెంప్లెట్స్ చూద్దామండి. మనం సబ్జెక్ట్ రాసేటప్పుడు కంప్లీట్ సెంటెన్సెస్ రాయకుండా ఫ్రేజ్తో షార్ట్ ఫామ్లో రాయడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఇలా స్టార్ట్ చేయండి. రిక్వెస్ట్ ఫర్ లేదా రిక్వెస్ట్ టు, రిక్వెస్ట్ ఫర్ లేదా రిక్వెస్ట్ టు. రిక్వెస్ట్ ఫర్ వాడిన తర్వాత నౌన్ వాడండి. రిక్వెస్ట్ టు వాడినట్లయితే వర్బ్ వాడండి. ఉదాహరణకు చూద్దాం, మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు లీవ్ కోసం, request for a leave. Request to వాడినట్లయితే request to grant a leave, లేదా పాస్బుక్ అప్డేట్ కోసం అడుగుతున్నారు, లేదా నేమ్ చేంజ్ అడుగుతున్నారు, ఏదైనా కావచ్చు అండి, సందర్భం ఏదైనా కావచ్చు. Request to change the name, request for name change, request for passbook update, ఈ విధంగా ఎలాగైనా సరే మీరు మెన్షన్ చేయవచ్చు. తర్వాత అండి ఇంకొక మెయిన్ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఒక స్మాల్ అనౌన్స్మెంట్ అండి. నేను రాసిన పుస్తకాలన్నీ కూడా జీరో టు హీరో కావచ్చు, తర్వాత advanced phrases, unlock clauses, phrasal verbs, రీసెంట్గా రాసిన ఫ్రమ్ క్లాజెస్ టు ఫ్రేజెస్, ఇవన్నీ పుస్తకాలన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేయొచ్చు, లేదా యాప్లో మొబైల్లోనే చదవచ్చు, లేదా కంప్యూటర్లో కూడా మీరు చదవచ్చు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొనాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వవచ్చు, లేదా కింద ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగి ఉంటుంది. పక్కన మీకు స్క్రీన్లో యాప్ యొక్క నేమ్ Ali Spoken English, వాటిని మీరు మొబైల్లో కూడా చదవచ్చు, లేదా కంప్యూటర్లో కూడా చదవచ్చు. ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్ ఫస్ట్ మనం ఏమన్నాం, సబ్జెక్ట్ రిక్వెస్ట్ ఫర్ అన్నాం, తర్వాత రిక్వెస్ట్ టు, నెక్స్ట్ ఇంకొకటి అప్లికేషన్ ఫర్. మీరు దేనికైనా సరే అప్లికేషన్ పెడుతున్నట్లయితే application for a leave, application for address change, ఈ విధంగా మెన్షన్ చేయవచ్చు. చివరిది రిగార్డింగ్. ఈ రిగార్డింగ్ సంబంధించిలో వీటిని 3 టైప్స్గా డివైడ్ చేయొచ్చు. ఒకటి రిక్వెస్ట్ రిగార్డింగ్ అని పెట్టచ్చు, డైరెక్ట్ రిగార్డింగ్ అని రాయకుండా ఇలా రాయండి బాగుంటుంది. రిక్వెస్ట్ రిగార్డింగ్, రిక్వెస్ట్ రిగార్డింగ్ దీనికోసం రిక్వెస్ట్ చేస్తున్నాం, రిక్వెస్ట్ రిగార్డింగ్ సంబంధించి, లేదా కంప్లైంట్ ఇస్తున్నాం, కంప్లైంట్ రిగార్డింగ్, లేదా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం, రిక్వెస్ట్ లేదు కంప్లైంట్ లేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం, ఇన్ఫర్మేషన్ రిగార్డింగ్. తర్వాత మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో ఫ్రేజ్ స్టైల్లో రాయండి. Phrase request regarding, request regarding name change, request regarding passbook update, complaint regarding ఏదైనా సరే దేని గురించి సరే కంప్లైంట్ ఇవ్వాలనుకున్నారు, కంప్లైంట్ రిగార్డింగ్, కంప్లీట్ ఫ్రేజ్ సెంటెన్స్ రాయాల్సిన అవసరం లేదండి. సబ్జెక్ట్ అనేది షార్ట్ ఫామ్లో ఉండాలి. కంప్లైంట్ రిగార్డింగ్, తర్వాత information regarding, information regarding the annual day, information regarding ఏదైనా సరే డీటెయిల్స్ కావచ్చు, ఇలా మెన్షన్ చేయండి. అర్థమైందా అండి? తర్వాత ఇప్పుడు సెకండ్ పార్ట్ చూద్దాం. ఈ సెకండ్ లెటర్కి, మెయిన్ లెటర్కి సంబంధించిన దాంట్లో 3 టైప్స్గా డివైడ్ చేస్తున్నాం. ఇంట్రడక్షన్ పార్ట్ ఒకటి, మిడిల్ పార్ట్ ఒకటి, తర్వాత కన్క్లూజన్ పార్ట్ ఒకటి. ఇంట్రడక్షన్ పార్ట్లో సింపుల్గా ఇలా చెప్పచ్చు, I'm writing this letter to inform you that, నేను ఉత్తరం రాస్తున్నాను మీకు తెలియజేయాలనుకున్న విషయం ఏమిటంటే, దట్ తర్వాత కంప్లీట్ సెంటెన్స్ రాయండి. I'm writing to inform you that, complete sentence, మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో కంప్లీట్ సెంటెన్స్ రాయండి. తర్వాత ఇలా చెప్పొచ్చు, లేదా I would like to inform you that, I'm writing this letter to inform you that, నేను ఉత్తరం రాస్తున్నాను మీకు తెలియజేయాలనుకున్న విషయం ఏమిటంటే, ఈ ఉత్తరం ద్వారా మీకు తెలియజేయాలనుకున్న విషయం ఏమిటంటే, I would like to inform you that, మీకు తెలియజేయాలనుకున్న విషయం ఏమిటంటే, this is to inform you that. లేదా చాలామంది ఇలా రాస్తుంటారు, మీ దృష్టికి తీసుకురావాలనుకున్న విషయం ఏమిటంటే, I would like to bring to your attention, I would like to bring to your notice that అని చెప్పి స్టార్ట్ కంప్లీట్ సెంటెన్స్, that తర్వాత కంప్లీట్ సెంటెన్స్ రాయండి. ఒకవేళ మీరు ఫ్రేజ్ రాయాలనుకున్నట్లయితే దట్ని తీసేసి ఫ్రేజ్ రాయండి. బాగా అర్థం చేసుకోండి. దట్ పెట్టినట్లయితే కంప్లీట్ సెంటెన్స్ రాయండి, దట్ని తీసేసినట్లయితే అక్కడ ఫ్రేజ్ మీరు ఉపయోగించవచ్చు. తర్వాత ఇలా కూడా రాయొచ్చు, I'm writing regarding, I'm writing regarding చెప్పి ఫ్రేజ్ రాయండి. సో అర్థమైంది అండి? I'm writing this letter to inform you that, I would like to inform you that, this is to inform you that, I'm bring to your notice that, I'm bring to your attention that. కొంతమంది కైండ్ అని కూడా యాడ్ చేస్తారు, అది కూడా మీరు యాడ్ చేయొచ్చు. I would like to bring to your kind notice, kind attention కూడా చెప్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆ కైండ్ అనే పదాన్ని కూడా యాడ్ చేయవచ్చు. తర్వాత మధ్యలో చూసుకున్నట్లయితే ఒక టెంప్లెట్ యూజ్ చేయొచ్చు మనం. మనం రిక్వెస్ట్ చేస్తున్న వాళ్ళని ఈ మ్యాటర్ని మీరు లుక్ ఇంటూ చేయండి, లుక్ ఇంటూ పరిశీలించండి, ఎగ్జామిన్ చేయండి, వాటి గురించి మీరు పరిశీలన చేయండి అని చెప్పడానికి లుక్ ఇంటూ అనే ఫ్రేజల్ను వాడచ్చు. I request you to look into this matter. మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ మ్యాటర్లోకి మీరు ఈ మ్యాటర్ని పరిశీలించండి, లుక్ ఇంటూ చేయండి. చివరగా ఎండ్ చేసేటప్పుడు, కన్క్లూజన్ చెప్పేటప్పుడు మనం వాళ్ళని అడుగుతున్నాం, అయితే నీడ్ఫుల్ యాక్ట్ ఏదైతే ఉందో వాటిని చేయమని చెప్పడానికి I request you to kindly do the needful, ఏదైతే అవసరం ఉందో వాటిని చేయండి అని అడగడానికి ఇలా చెప్పొచ్చు, I request you to kindly do the needful. లేదా మేము ఆశిస్తున్నాము మీరు నెసరీ యాక్షన్స్ త్వరగా తీసుకుంటారని చెప్పడానికి I hope you will take necessary actions at the earliest. I hope, మేము ఆశిస్తున్నాము, you will take necessary action at the earliest. త్వరగా, ఎంత సాధ్యమైన త్వరగా మీరు నెసరీ యాక్షన్ తీసుకుంటారని ఆశిస్తున్నానని చెప్పడం ఇలా చెప్పచ్చు. లేదా మేము మీ దగ్గర నుంచి పాజిటివ్ రెస్పాన్స్ని ఎదురు చూస్తున్నాము అని చెప్పడానికి we look forward to your positive response. Look forward అంటే ఏదైనా సరే ఆసక్తికరంగా ఎదురు చూడడం, ఇలా కూడా వాడచ్చు. We look forward to your positive response. లేదా చివరగా ఇలా కూడా చెప్పచ్చు, మీరు సమయాన్ని కేటాయించి ఈ లెటర్ చదువుతున్నందుకు గాను మనం thanks తెలియజేస్తున్నామని కూడా చెప్పవచ్చు. Thank you for your time and consideration. Thank you for your time and consideration. So మళ్ళీ గుర్తుంచుకోండి, ఒకసారి వినండి ఫస్ట్ నుంచి. ఫస్ట్ ఏమన్నా, this I'm writing this letter to inform you that, లేదా I would like to inform you that, this is to inform you that, I would like to bring to your kind notice, లేదా I would like to bring to your notice లేదా అటెన్షన్ లేదా kind notice, kind attention that I'm writing regarding, లేదా ఇలా కూడా చెప్పొచ్చు. సెకండ్ పార్ట్లో మనం we request you, I request you to look into this matter. చివరగా I request you to kindly do the needful, లేదా I hope you will take necessary actions at the earliest. ఇలా కూడా చెప్పొచ్చు. We look forward to your positive response, లేదా చివరగా thank you for your positive response, thank you for your time and considerations. I hope you understood. Thank you. Thanks for watching.